ప్రజల దాహార్తిని తీర్చేందుకే చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామని తహసీల్దార్ కార్యాలయంకు వచ్చే ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని స్థానిక తహసీల్దార్ మన్నన్ అన్నారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు తహసీల్దార్ మన్నన్ చలివేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతినిత్యం మండలంలోని ప్రజలు తహసీల్దార్ కార్యాలయానికి, ఇతర కార్యాలయాలకు కూడా రావడం జరుగుతుందని, ఎండలు తీవ్రంగా ఉన్నందున వారి దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, తహసీల్దార్ కార్యాలయానికి కాకుండా వివిధ పనుల మీద ఇతర కార్యాలయాలకు వచ్చే ప్రజలకు ఈ చలివేంద్రం ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మన్నన్, deputy tahsildar Srinivas, revenue inspector Raju, revenue కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పేట్ ఆర్ మండల తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ప్రజలకు, కార్యాలయానికి వచ్చే దరఖాస్తుదారులు కావచ్చు, ప్రజలకు ఈ ఎండాకాలంలో దాహర్తి తీర్చడానికి చిన్న ప్రయోగము, అవకాశము చలివేంద్రాన్ని ప్రారంభించాము. మండల కార్యాలయానికి వచ్చే ప్రజలకు మేము ఇరవై నాలుగు గంటలు మంచినీళ్ళు సదుపాయం కలిగించాలనే ఒక సదుపాయంతో మొదలెట్టాం. కాబట్టి ప్రజలు ఇటువంటి అవకాశాన్ని వినియోగించాలని కోరుతున్నాం. Thank you.
వనం రిసార్ట్ ప్రకృతి ఒడిలో ఒక అపురూప అనుభూతి. హైదరాబాద్ కు సమీపంలో ప్రకృతితో మమేకమయ్యే ఒక మైమర్పించే ప్రపంచం వనం రిసార్ట్. ఆకర్షణీయమైన స్విమ్మింగ్ పూల్, విశ్రాంతి కోసం ఉత్తమ స్థలం, లగ్జరీ రూమ్స్, నేచర్ టచ్ తో అందమైన వసతులు, సుందరమైన గార్డెన్స్, ఎటు చూసినా పచ్చదనం, ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్, కుటుంబమంతా ఆనందించే సమయం, విశాలమైన ఫోటోషూట్ స్పాట్స్, మీ స్పెషల్ మూమెంట్స్ ను మరింత అందంగా మలచండి. రుచికరమైన భోజనంతో రెస్టారెంట్, మీ కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఆహ్లాదకరమైన విహారం కోసం ఇప్పుడే బుక్ చేసుకోండి. వనం రిసార్ట్, ఒకసారి రండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.